కార్మికులని బీడీ యజమానులు తీవ్రమైన దోపిడీకి గురి చేస్తున్నారు. దీని విషయాలు ఇక్కడ 20-30 యూనియన్లు ఉన్నా ఎన్నిసార్లు పోయినా ఒకరిదొకడు ఐక్యత లేక పట్టించుకోక కొందరు కొన్ని యూనియన్లు అయితే వాళ్ళ సేట్ల మాటనే వినుకుంటా వాళ్ళ దగ్గర ఊకుండడం వల్లనే ఈ ప్రాబ్లం వాడు ధైర్యం చేసి ఒక్కొక్క బీడీ కార్మికురాలికి ₹10 కూలీ తక్కువ, డైలీ ఎంత కూలీ ఇవ్వాలో అందులో ₹10 కట్ చేసుకొని ఇస్తూ ఉన్నాడు. ఈ విధంగా వీళ్ళు ఒక్క దేశాయ్ బ్రదర్స్కే 1,00,000 మంది బీడీ కార్మికులు నిజామాబాద్, కరీంనగర్, మెదక్, వరంగల్ ఈ వీటిల్లో 1,00,000 మంది కార్మికులు అంటే దినం అంటే ఎంత, దినం 10 లక్షలు 15 లక్షల రూపాయలు దోపిడీ చేస్తున్నారు. ఇవి కాకుండా అందరు కూడా చేస్తున్నారు. అయితే ముందు పెద్దోని కొడితే మిగిలిన వాళ్ళంతా చక్కగా అవుతారు అన్నట్టు మేము వీడ దరఖాస్తు పెట్టాం, మాట్లాడుతున్నాం, వాడు సరిగ్గా మాట్లాడతలేడు. ఇవాళ కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఒకవేళ వీళ్ళు చర్చలకు రాకుంటే ఏదో ఒకటి చేయకుంటే తప్పనిసరి నిజామాబాద్ జిల్లాలో మళ్ళీ కార్మికులందరినీ తయారు చేసి మొత్తం బీడీ వర్కర్సు, ప్యాకర్సు, మంత్లీ పేడ్ ఎంప్లాయీస్ అందరినీ తీసి బీడీ ఇండస్ట్రీని స్తంభింపజేస్తాం. లేదా చక్క లేబర్ ఆఫీస్ ఢిల్లీలకు హైదరాబాద్ కూకుండి లేబర్ మినిస్టర్ దగ్గర పిలిపించి అడుగుతాం, అయ్యా ఏంటి మీరు లేబర్ మినిస్టర్ ఉన్నారు, మెయిన్ ఏదైతే మినిమం వేజ్ ఉన్నదో దాన్ని కట్ చేసుకొని ఇస్తున్నారు, ఇంత దోపిడీ జరుగుతున్నారు, మీరు ఏం చేస్తున్నారు, దయచేసి పిలిపించండి అని పిలిపించి మాట్లాడతాం. ఏదో.